మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం నలభై ఐదవ అధ్యాయం. ఇది రామరావణుల సమరంలో రెండో రోజు కీలక ఘట్టం. రావణుని పునర్నిర్గమనం, అపశకునాల్ని అవహేళన, రథయంత్రాంగం మీద రాముని దశల దాడి, మాతలి విభీషణుల సలహాలు, మధ్యలో కనిపించిన మాయా పునరుద్ధరణలు, చివరికి సాయంత్ర విరమణ. ఈ క్రమమై ఈరోజు కథ. ఉదయం లంకకోటలో ఆందోళనే. మునుపటి రోజు పోరులో రథం నాశనం కావటంతో రావణుడు కొత్త రథం, కొత్త అశ్వాలు, కొత్త కవచం సిద్ధం చేయమన్నాడు. రథం బయటకు రావడానికి సిద్ధమయ్యేసరికి కొద్ది క్షణాలు అపశకునాలు కనబడ్డాయి. కాకుల గుంపు చుట్టూ తిరగడం, ధ్వజం దగ్గర చిన్న మంట చిమ్మడం, రథచక్రం వద్ద అల్పశబ్దం. కొంతమంది సైనికులు జాగ్రత్త చెప్పారు. విభీషణుడు కూడా మృదువుగా ఆతురం వద్దు అన్నాడు. కాని రావణుడు వినలేదు. ఇలాంటి సంకేతాలు బలహీనులకే, నాకు బలం చాలు అని రథమెక్కేశాడు. ఇక రామశిబిరం. జాంబవంతుడు గస్తీలను బిగించాడు. అంగదుడు ద్వారాల వలయాలు సరిచేశాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణ చేపట్టాడు. రాముడు సేనకు మూడు స్పష్ట ఆదేశాలు చెప్పాడు. పౌరులకు హాని చేయకూడదు, దూతధర్మం లంఘించకూడదు, అవసరం లేకుండా రాత్రిదాడి చేయకూడదు. అంతలో ఆకాశంలో ఇంద్రరథం దిగింది. సారథ్యాసనంలో మాతలి. మాతలి వినయంగా నమస్కరించాడు. ప్రభూ, ధర్మయుద్ధానికి ఈ రథం మీదే. రాముడు రథంపై స్థానం తీసుకున్నాడు. రావణుడు మహారథంతో వచ్చాడు. మధ్యవీధిలో రెండు రథాలు ఎదురెదురుగా నిలిచాయి. రావణుడు గట్టిగా అన్నాడు, రాఘవా, ఇవాళే తీర్పు. రాముడు ప్రశాంతంగా, ధర్మం తీర్పు చెబుతుంది అన్నాడు. పోరు మొదలైంది. రావణుడు అగ్నిజ్వాలల బాణాలు, మాయావలయాలు, శూలవీచికలు కురిపించాడు. మాతలి రథాన్ని సమయానికి మలుపు తిప్పి, వేగం తగ్గించి, వేగం పెంచి పూర్తి నియంత్రణలో నడిపించాడు. అతడు చిన్న మాటల్లో సూచనిచ్చాడు. ప్రభూ, ముందుగా తని యంత్రాంగం మీద దెబ్బలు, తరువాతే ప్రధాన దెబ్బ. రాముడు అదే క్రమం పట్టాడు. ముందుగా ధ్వజం కూల్చాడు. శత్రుదళంలో ధైర్యం తగ్గింది. తరువాత గుర్రసంధులు తాకే బాణాలు. రథవేగం ఆగిపోయింది. ఆపై రథయోగం మీద దెబ్బ. సారథి గందరగోళమయ్యాడు. చివరికి ధనుస్సుపై బాణం. రావణుని శరవర్షం తగ్గిపోయింది. ఇంతకీ రావణుడు వెనక్కి తగ్గలేదు. కొన్ని మాయాప్రయోగాలు చేశాడు. పొడవైన ప్రతిరూపాలు, తప్పుడు లక్ష్యాలు. మాతలి నిదానంగా రామునికి తప్పు లక్ష్యాల వెంట పోవద్దు అన్నాడు. రాముడు ప్రధాన లక్ష్యం మీదే దృష్టి ఉంచి ప్రత్యస్త్రాలతో ఒక్కొక్క మాయాపురను చెరిపేశాడు. ఒక దశలో రాముడు నిశిత బాణంతో శిరచ్ఛేదం చేసినట్టు కనిపించింది. రాక్షస దళంలో క్షణిక కలవరము, వానరసేనలో ఆనందనాదము వినిపించాయి. అయితే వెంటనే రావణి శిరస్సు మళ్లీ ఉన్నచోటే కనిపించింది. విభీషణుడు వెంటనే వివరించాడు, మాయా పునరుద్ధరణ, ఇది స్థిరదెబ్బ కాదు, అతని బలం అంచెలవారీగా తగ్గించాలి అని. మాతలి కూడా జోడించాడు, దాడి ముందు పఠనం, దాడిలో నిగ్రహం, దాడి తర్వాత నిరీక్షణ, ఈ లయని విడవద్దు అని. రాముడు అదే రీతిలో కొనసాగించాడు. యంత్రాంగం బలహీనం పడి రావణి దాడులు క్షీణించాయి. అప్పుడే రావణుడు ఒక భారీ శూలం ఎగరవేశాడు. మాతలి రథాన్ని లోపలికి ముడుచుకుని కోణం మార్చి ఆ శూలాన్ని నిరాకరించాడు. రాముడు శూలనాభికై బాణం వదిలి మధ్యలోనే దాన్ని విరిచివేశాడు. మాతలి చిన్నగా అన్నాడు, వేగం కంటే సరైన కోణమే ప్రధానమైపోయింది అని. పోరులో మరో కీలక క్షణం. రావణి రథం దాదాపు పనికిరాకుండా పోయింది. సారథి గందరగోళంలో గుర్రాలు అలసిపోయి ఆయుధాలు చల్లాచెదురైపోయాయి. రావణుడు క్షణం ఆయుధం లేని స్థితిలో కనిపించాడు. రాముణ్ణి బాణం ఎత్తబడింది, మరుసటి క్షణం దిగింది. రాముడు గట్టిగా అన్నాడు, ఆయుధం లేని శత్రుపై దెబ్బ కాదు, ఇది యుద్ధ నియమాలకు విరుద్ధం అని. సేనంతా ఈ నిర్ణయాన్ని గౌరవంతో చూసింది. ఇది యుద్ధమాగిన క్షణం కాదు, ధర్మం ముందుకెళ్లిన క్షణం. రావణుడు కోటవైపు వెనక్కి రావలసి వచ్చింది, రథాన్ని పునర్నిర్మించేందుకు. అతని ముఖంలో కోపమున్నా ఆ కోపం వెనుక అసహాయ గమనిక కనిపించింది. కోటలో అతడు రాత్రికే మళ్లీ సిద్ధం కావాలని ఆజ్ఞాపించాడు. సాయంత్రం రామశిబిరంలో చిన్న సభ జరిగింది. రాముడు చెప్పాడు, గెలవడమే కాదు, ఎలా గెలిచామన్నదే మన అస్త్రం. పౌరక్షేమం ముందుగా, రాత్రిదాడులు లేదు. జాంబవంతుడు గస్తీలను మూడు అంచెలుగా మార్చాడు. అంగదుడు ద్వారాలపై కోణరక్షణ పెంచాడు. సుసేనుడు గాయపడిన వారికి వైద్య ఏర్పాట్లు మెరుగుపరిచాడు. హనుమంతుడు గగనగస్తీ కొనసాగించాడు. విభీషణుడు ఒక జాగ్రత్త జోడించాడు. రేపు రావణుడు మరింత అహంకారంతో తిరిగి రావచ్చు, మనం అంచెల వారీగా బలం తగ్గించే పద్ధతినే కొనసాగించాలి అని. రాముడు తలా అడ్డాడు. సరే, శాస్త్రం దారిచూపుతుంది. ఆ రాత్రి సముద్రగాలి నిశ్శబ్దంగా ఉంది. శిబిరంలో దీపాలు వెలిగిన్నాయి. యోధులు తటస్థంగా క్రమశిక్షణగా తమ తమ స్థానాల్లో నిలబడ్డారు. అందరికీ గ్రహింపు ఒక్కటే, ఇది తుది సమరానికి ముందు రోజు. శౌర్యం మనకుంది, దానికి దిశ చూపేది శాస్త్రం, శాస్త్రానికి అంచు ధర్మం. ఈ అధ్యాయం సారం. ఒకటి, అపశకునాల అవహేళన ఫలితం. సంకేతాలు వచ్చినా వినకపోవడం నాయకుడి మైనస్, రావణుని తొందరపాటు అవలక్షణం. రెండు, యంత్రాంగం మీద దెబ్బలు. ధ్వజం, గుర్రసంధులు, రథయోగం, ధనుస్సు దశలవారీగా దెబ్బలతో శత్రుబలం క్షీణిస్తుంది. మూడు, మాతలి విభీషణ సలహాయే. పఠనం, నిగ్రహం, నిరీక్షణ, లయ, మాయా పునరుద్ధరణ ముందు అంచెలవారీగా తగ్గింపు, ఇవే కీలు. నాలుగు, యుద్ధ నియమాల గౌరవం. ఆయుధం లేని శత్రువుపై దాడి చెయ్యకపోవటం, ఇది రామధర్మం స్పష్ట రూపం. ఐదు, సాయంత్రం విరమణ. విజయంలో ఉన్మాదం కాకుండా క్రమశిక్షణ, పౌరరక్షణ, రాత్రిదాడుల నియంత్రణ నిలకడకు కారణం.
ఇది విష్ణు పురాణం నలభై ఐదవ అధ్యాయం. రావణుని పునర్నిర్గమనం, రథన్యాస ఛేదనం, మాయా పునరుద్ధరణలను నిలువరించడం మరియు సాయంత్రం విరమణతో ముగిసిన రోజు. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుని తుది దండు, బ్రహ్మశిరస్త్ర పన్నాగం, విభీషణ ధర్మోపదేశం మరియు రామబాణం హృదయావధి అంటే నలభై ఆరవ అధ్యాయం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి.